శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆషాఢ మాసమయందు బుధవారం ఒక ప్రత్యేకమైన బుధవారంగా చెప్పుకోవచ్చు. సూర్య ఉదయం అలాగే తదియ తిథి ఉంటుంది. 8 గంటల తర్వాత సంకటహర చవితి రోజు వినాయక స్వామి వారి ఆశీస్సులతో మన కుటుంబంలో ఉన్న ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరుచుకోవడానికి, ఆర్థిక వ్యవస్థలో మనం ధన సంపాదనకు కూడబెట్టడానికి ఈరోజు ఒక స్వామి వారి ఆశీస్సులు మన రాశికే ఎక్కువ ప్రాధాన్యత కలిగినది. ఈరోజు మనకు విద్యార్థులకి సిద్ధి బుద్ధి కలిగిన వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేయించుకున్న వారు, అలాగే విద్యార్థులు సరైన చదువు మార్గంలో వెళ్ళలేని వారు, అలాగే ఇతర విషయాల్లో బానిసలైన వాళ్ళు, మానసికంగా ఇబ్బంది పడిన వాళ్ళు, విద్యార్థులు ఈరోజు ప్రత్యేకంగా సాయంత్రం వినాయక స్వామి గుడికి వెళ్ళి సంకటహర చవితిలో మీరు పాల్గొనడం వల్ల సిద్ధి బుద్ధి కలిగిన వినాయక స్వామి మీకు చాలా మెరుగైన ఆలోచనల్లో గందరగోళాన్ని తొలగించి, అలాగే మీరు చేస్తున్న అనేక విషయాల్లో తప్పుడుగా వెళ్ళిన మార్గాన్ని పూర్తిగా నయం చేయడానికి ఆయన ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటుంది. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం, ఇది రాహు నక్షత్రం. ఈరోజు ఒక విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే చిన్ననాటి స్నేహితులతో కలుసుకొని వాళ్ళు సంతోషకరమైన ఒక మన మనసులో ఉన్న విషయాలని వాళ్ళకి చెప్పడం వల్ల మనోభారం తగ్గినట్లు మనకు కనబడుతుంది. అలాగే అక్క చెల్లెండ్రులతో సంతోషంగా చాలా రోజుల తర్వాత ఈ రోజుటికి ఒక మన కుటుంబంలో అందరూ ఒక చోటికి కలిసి శుభ కార్యక్రమాలు చేసుకునేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీరు కోరుకున్న కోరికలు కలిగిన కొన్ని వస్తువులు ఖరీదైనా మీరు కొనుక్కోవడానికి ఈరోజు ఉర్రిళ్ళు ఊగుతారు. దాని ద్వారా ఎటువంటి విషయాన్నైనా ఛేదించడానికి మీకు చాలా శక్తివంతంగా పంచమ స్థానంలో చంద్రుడు రాహు నక్షత్రంలో అధికంగా మీకు జీవితాన్ని మలుచుకొని పోవడానికి అవకాశాలు కూడా కలుగుతుందని శాస్త్రరీతిగా మీకు చెప్పగలుగుతున్నాను. అలాగే మీరు పాత బకాయిలు తీసుకున్న చోట క్రెడిట్ కార్డు బిల్లులు కూడా ఈరోజు మీకు డబ్బులు పరమైన కొన్ని విషయాలు, జీత బాధ్యతములు కలిసిన కొన్ని ఎదుటి వాళ్ళు స్నేహితులు సహాయం చేసిన డబ్బులని ఆ పాత బకాయిలను తీర్చుకునే అవకాశం కూడా ఈరోజు కలగడానికి అవకాశం ఉంటుంది. మొదట ఈరోజు ప్రేమించిన వారికి ప్రత్యేకించి వాళ్లకు శుభకరంగా ఉంటుంది. వాళ్ళ మనసులో తీయటి అనుభవాలు, వాళ్ళు గతంలో చేసుకున్న కొన్ని సన్నివేశాలన్నీ గుర్తు రావడం వల్ల మనసులో ఒక మంచి ఆలోచన స్థితి మారిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు దీనివల్ల జీవితంలో మంచి మార్పులు సంభవించను. మంచి వస్త్రములు ధరించుటకు, రుచికరమైన పదార్థాలు భుజించుట మరియు సుగంధ ద్రవ్యములు వాడుట సరైన సమయము అన్నాడు. అంతే కదా, ఒక రోజు మనకు ఆ రాహు నక్షత్రం వచ్చినప్పుడు మన బుర్రలో ఉండే ప్రత్యేకమైన కొన్ని ఇబ్బందులని పూర్తిగా ఆయన దాన్ని తుడిపేయడానికి అవకాశం ఉంటుంది. ఆయన మాయలోకి వెళ్ళడం వల్ల ఈ రోజంతా సంతోషకరంగా గడపడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈ సమయం మంచి స్నేహితులు మరి కావలసిన వారు పొందగలరు. దీని వలన నా మనసుకు శరీరానికి ఎంతో తృప్తి కలుగును. మీ వైవాహిక జీవితం కూడా చక్కగా నడుచుకోగలదు. జీవిత భాగస్వామి కోరిన కోరికలను నెరవేర్చే రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చు. అలాగే కొద్దిమంది కోరికలు నెరవేర్చుకోకుండా ఉంటారు, వాళ్ళు ఇబ్బంది కలిగించకండి. ఉన్న వాళ్ళతో కొద్ది స్త్రీలని మనం మన వశం చేసుకుంటే కుటుంబంలో ఉదయం లేచిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా 5 మందిలో ఒక్కరు ఇబ్బంది కలిగించిన ఆ మనసు గందరగోళం అయిపోతుంది. అందువల్ల అందరూ ఏకాభిప్రాయంతోనే కుటుంబంలో ఉండడానికి ప్రయత్నించాలి. అందువల్లే కదా దేవుడు ప్రతి ఒక్కరికి వాళ్ళ విద్యార్థులకు బడికి వెళ్ళడం కానీ, తల్లిదండ్రులు ఉద్యోగ ప్రయత్నం కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ వెళ్తూ ఉండడం వల్లనే ఎక్కడ ఎవరికి ఇబ్బందులు రాదు. ఉన్న 5 గంటల లోపలే ఒక విధ్వంసం అనేది ప్రారంభం అయితే ఆ కుటుంబానికంతా మానసిక ఒత్తిడి, అలాగే కన్నీళ్లు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల మనం జాగ్రత్తగా చాలా ఈ నలుగురిని ఏకాభిప్రాయంగా కలుపుకోవాలి. మళ్ళా సమాజంలోకి వెళ్ళి మనం చేయాల్సినది చేస్తే అది మంచి ఫలితంని చెప్పగలుగుతాం. సమాజంలో నలుగురిని మంచి చేసుకునేసి ఇంట్లోకి వచ్చి వాళ్ళని ఏకాభిప్రాయం చేయలేకపోతే ఇబ్బంది పడతాం. అలాగే ఈరోజు మీకు సూర్య భగవానుడు ధనాదాయం తెచ్చు, పాత బకాయిలు తీర్చుట మరియు వృత్తి వ్యాపారములందు ధనలాభం పొందగలరు. అలాగే ద్వితీయ గ్రహ ప్రభావం ద్వారా ధన నష్టమును, అనవసరమైన ఖర్చులు తగ్గించుకొనవలను. మీకు మిత్రముగా ప్రవర్తించు అనవసరమైన విరోధం పనికిరావు. మీకు గౌరవమైన భంగం కలగకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో మనకు సంబంధించిన వాళ్ళతోనే ఎక్కువగా వ్యాపార రహస్యాలు చెప్పుకోవాలి కానీ ఇతరుల దగ్గర చెప్పుకోవడం వల్ల మనకు శత్రువులుగా మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ధైర్యంతో ముందుకు వెళ్ళాలి, వ్యవహరించాలి. శారీరక నిక్షమణంగా కలిగి ఉండను, నిర్భయంగా ఉండాలి. నేత్ర బాధలు కలుగును. నేత్రం అంటే కంటికి సంబంధించినది. ఈ కాలం మానసిక దిగులు పొందుదురు. ఈ నేత్రాలు శ్రద్ధ అవసరం. తిండిపై శ్రద్ధ చూపించవలను. అందువల్ల చంద్రుడి యొక్క ప్రతిరూపం 5వ స్థానంలో ఉండడం వల్ల ఆదాయంగా బాగుండి రుణములు తీర్చగలగడం, అలాగే గృహానికి సంబంధించిన నూతన ప్రారంభానికి మనకు కావలసిన ధనలాభం కూడా మనకు రావడం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. శుభం. అలాగే ఈరోజు IT రంగంలో పనిచేస్తున్న వారికి ప్రత్యేకించి వీళ్ళకి ఈరోజు శుభకరమైన స్థానంలో శని భగవానుడు బుధుడితే చూడబడడం వల్ల ఏదో మనోబాధని, మనసులో కొంచెం ఆత్మవిశ్వాసం తగ్గినట్లు ఉండగలుగుతారు. అందువల్ల పనుల యందు కొంచెం శ్రద్ధగా చేయలేని పరిస్థితులు ఈరోజు ఉండగలుగుతారు. అందువల్ల మీ ఆత్మశుద్ధిని పెంపొందించుకోవడానికి మీకు వివాహం కాని వారికి వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. ఇంట్లో ఉండే వాళ్ళు భార్యని మనస్ఫూర్తితో పొగుడుతూ వాళ్ళ సహకారం తీసుకుంటే మీకు మనోబాధలు అనేది ఉండలేక ఇబ్బందులు లేకుండా ఉండగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక స్థితిని, డబ్బుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మన రాశి పరంగా గురుడు అష్టమంలో ఉంటే అష్ట కష్టాలు పెట్టిస్తున్నాడు. 100 మందిలో 60 మంది బాగుంటే 40 మంది బాధలని చెప్పుకోలేని స్థితిలో ఉన్నాం. అందువల్ల మీరు IT రంగంలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ రీతిగా గవర్నమెంట్తో సంబంధించిన వాళ్ళకి స్త్రీల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు విమర్శనలు మీ పైన విమర్శించడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా చేసుకొని ముందుకు వెళ్తుంటారు. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. ఇతరులు మీ దగ్గర సంతకాలు తీయించుకున్న తర్వాత ఇబ్బంది కలిగించే సన్నివేశాలు కూడా ఉంటుంది. అందువల్ల మన పనుల్లోకి వచ్చేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ ఒకేలాగా ఉన్నది. చంద్రుడి యొక్క మనోబలం కోల్పోయిన రోజు మన మనసు కూడా కోల్పోయినట్లే మనం ఉండగలుగుతాం. శరీరం మాత్రం నడుచుకుని పోతుంది. అక్కడ ఉద్యోగ రీతిగా కొద్ది మందిని పలకరించుకుంటూ చేసుకోగలుగుతారు. అందువల్ల నీరసం కలిగినట్లు కనబడతారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు విద్యార్థులకు ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుగ్రహాలు ఉండడం వల్ల ఖచ్చితంగా విద్యార్థులకి ప్రత్యేకంగా మొదలుపెట్టిన విద్యలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంది. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు బుధవారం మన కుటుంబంలో ఉన్న అందరూ మంచి మనసుతో బుద్ధి సిద్ధి బుద్ధి కలగాలని దేవుడి అనుగ్రహం వినాయక స్వామి గుడికి వెళ్ళి ఒక 9 ప్రదర్శనలు చేసి మళ్ళా తదుపరి ఇక్కడ నవగ్రహాలని 9 ప్రదర్శనలు చేసుకోగలిగితే శ్రీమతి గారు, శ్రీవారు, పిల్లలు అందరూ కూడా చాలా బాగుంటారు. ఎప్పటికీ నవ్వుతూ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ధన సంపాదన లేకపోయినా పర్వాలే, మంచి ఆహారం తింటూ జాగ్రత్తగా ఉండాలి. ఇరుగు పొరుగు వాళ్ళ జీవితాల్లో వెళ్ళనే వెళ్ళకూడదు. ఉన్న నలుగురు ఆ 4 గోడల మధ్య మాత్రమే ప్రేమ అనురాగాలు. తదువాత మన బంధువుల దగ్గర పలకరింపులు, అంతేగాని ఇరుగు పొరుగు వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. అది అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల మనం మన గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే జాగ్రత్తగా ఉండడం మంచిది. స్త్రీలు ప్రత్యేకంగా ఈరోజు చవితి తిథి వల్ల, సంకటహర చవితి వల్ల వినాయక స్వామి గుడికి సాయంత్రం వెళ్ళి మీకు ఇష్ట నైవేద్యం పెట్టి పూజలు చేయించుకోవడం వల్ల ఇబ్బందికరం లేకుండా ఉండడానికి అవకాశాలు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకమైన సంపూర్ణ బలం కలిగిన రోజు. అనేక విషయాల్లో ప్రయత్నాలు ఫలిస్తాయి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.